ఆమె పిలవని అంపుకుంటుంది.
చెప్పయ్యా.
దుర్గమ్మ, పోలరమ్మ, కాళీమాతమ్మ, ప్రసన్నాంజనేయ.
హాయ్ అండి, నేనైతే ఈరోజు మన వీడియోలో ఏంటంటే ఇప్పుడు కొత్తగా అయితే అమ్మవారి గుడి అయితే కడుతున్నారు. ఆ అమ్మవారు ఎక్కడి నుండి వచ్చింది అండ్ ఆ అమ్మవారి గురించి అన్నీ అక్కడ ఉన్న వాళ్ళు అయితే చెప్పారు. అండ్ వాళ్ళ మాటల్లో అయితే ఇందాం వాళ్ళు. అండ్ నేను కూడా ఒకసారి చూద్దాం అని ఊరిక అనుకోకుండా వెళ్ళాను గుడికైతే. కానీ అక్కడికి వెళ్ళాక చాలా బాగుంది. అండ్ నా లాస్ట్ దాకా ఈ వీడియో అయితే చూడండి, అమ్మవారి గురించే మొత్తం. అండ్ మీకు కూడా ఏమైనా ఇంట్లో సమస్యలు లేదా ఏమైనా ఉంటే, ప్రతి ఇంట్లో సమస్యలు అనేది కామనే ఉంటానే ఉంటాయి. ఒకసారి ఈ గుడికి వచ్చి చూసి వెళ్ళండి, ఇబ్బందే లేదు. చాలా బాగుంది అయితే గుడి అయితే. నా మనస్ఫూర్తిగా చెప్తున్నాను, గుడి అయితే చాలా బాగా నచ్చింది నాకు.
హైదరాబాద్ నుంచి ఉద్యోగస్తురాలు ఒక అమ్మాయి ఇక్కడికి వచ్చి ఉద్యోగం రావాలని మొక్కుంటే ఉద్యోగం వచ్చింది. ఐ ఐదు లక్షల విగ్రహం, రెండు లక్షల పై ఖర్చులు, అన్నదానం చేసి పోయింది. అమ్మ పేరు ప్రత్యంగిరాదేవి. ప్రత్యంగిరాదేవి. ఇక్కడ
అమ్మా నీ దయాశ్రం,
అమ్మ అనే ఆశ్రమం.
అమ్మా నీ దయాశ్రం,
అమ్మా నీ దయ ఆశ్రమం.
ఒకరు ఒకరు పోతే ఇక్కడ వంటగదులు కానీ పారీగోళ్ళు కానీ విరాళంగా దాతలు ఇస్తుంటే మామూలుగా బాత్రూములు కానీ
చెప్పండి.
చెప్పమ్మా,
ఎకరం
చెప్పమ్మా.
చెప్పు
ఏం కాదు, ఇదేం కాదు.
మొత్తం సౌకర్యాలు చేస్తున్నాం అమ్మా.
చెప్పమ్మా.
చెప్పమ్మా, నువ్వేమైనా చెప్పాలి అని చెప్పు.
అమ్మా నీ దయాశ్రం కొండ్రముట్ల గ్రామం వెలిసింది.
గొల్లపల్లి రోడ్డు.
గుంటూరు గురువు గారిది గుంటూరు మస్తానయ్య స్వామి.
ఉండు.
మాకు తెలియని ఏమైనా ఉంటే చెప్పమ్మా.
పోలరకమ్మ వేయాలమ్మా.
పోలరంకి వేయాలి.
చేస్తామమ్మా, చేస్తాం.
మంకీస్ ఆంజనేయ స్వామి రూపం.
హలో, అందరికీ నమస్కారం. ఇక్కడ ప్రత్య అమ్మవారు ప్రత్యంగిరాదేవి కాళికాదేవి స్వరూపం. ఇక్కడ పదిహేను సంవత్సరాల నుంచి ఉంది. ఇక్కడ రెండు ఎకరాల స్థలం ఉంది అమ్మవారికి. డెవలప్ కాలేదు. మేమేదో చూడటానికి వచ్చి ఇక్కడ పూజారి ముస్లిం పూజారి గారు ఉంటారు. ఆయన ఇక్కడ పూజలు చేస్తారు. అమ్మవారు ఒంట్లోకి వచ్చింది. ఎవరికి ఏ పనులు కాకపోయినా కానీ ఇక్కడికి వచ్చి దర్శించుకొని అమ్మవారిని ఆమె చెప్పిన పూజలు చేసుకుంటే మీకు చాలా మంచి జరుగుద్ది. మేము చూడటానికి వచ్చి మాకు మంచి జరిగిందని మేము అంతా లెక్క తిరిగి సందాలు వసూలు చేసి గుడి కట్టిస్తున్నాము. ఎవరైనా సరే భక్తి ఉన్నవాళ్ళు దాతలు ముందుకు వచ్చి మేము చేస్తాం, అమ్మవారిని వచ్చి చూసి మాకు బాగుంది అంటే మీరు కూడా వచ్చి ఏదైనా పాల్గొనవచ్చు, చేయొచ్చు. అది చెప్తున్నాను మీకు అందరికి.
ఉమ్.
అమ్మా నాకు మంచి జరగాలని చెప్పి నేను ఉపవాసాలు ఇరవై ఒక్క వారం చేశాను. ఈ రోజుతో ఆఖరి వారం.
ఉమ్.
పాలు పొంగించుకొని పొంగళ్ళు చేసుకొని భోజనాలు పెట్టుకొని వెళ్తున్నాను. మీ అందరు కూడా వస్తే మీ అందరికీ మంచి జరుగుద్ది, మీకు అందరు సంతోషంగా ఉంటారు. ఈ గుడి ఎక్కడంటే మీరు తెలుసుకోవటం కోసం అడ్రస్సు కొండ్రముట్ల దగ్గర బొల్లాపల్లి పోయే రోడ్లో నాగపడిగలు అన్నీ చాలా ఉంటాయి. రాహుకేతువులు, దుర్గమ్మ, పోలేరమ్మ, కాశీవిశ్వేశ్వరుడు, రాహుకేతువులు, నవగ్రహాలు అన్నీ ఉన్నాయండి. మీరు వచ్చి చూసి మీకు అంతా బాగుండి చేసుకుంటే చాలా మంచిది. వచ్చి చేసిన ప్రత్యంగిరాదేవి అంటే చాలు, ఏదైనా సర్వరోగాలైనా అప్పులైనా రుణాలైనా ఏదైనా కంప్లీట్ పోతాయని అంత శక్తి గల తల్లి. మన రాష్ట్రంలో మూడో అమ్మవారు, ఎక్కడా లేదు. ప్రత్యంగిరాదేవి అంటే ఎక్కడా లేదు. మేము ఇక్కడ పెద్ద పుణ్యక్షేత్రం చేయాలని నిర్మించుకున్నాం. అందరం పెద్దవాళ్ళమే, ముసలి వాళ్ళం. ఎవరైనా వచ్చి దాతలు చేసేవాళ్ళు ఉంటే ముందుకు వచ్చి చేయొచ్చు.
ఇంకా అమ్మవారికి అయితే ఇంకా పసుపు పూసి అట్లా బొట్లు పెడుతున్నాము. ఇది నా చేతులతో నేను స్వయంగా అట్లా బొట్లు పెట్టించారు. నాకు చాలా బాగా ఇష్టం ఇట్లా అమ్మవారిని పసుపు పూయించి అట్లా రెడీ చేయటం, అట్లా చాలా బాగా ఇష్టం. నేనైతే గుడికి అనుకోకుండా వచ్చాను. అండ్ శుక్రవారం రోజునే, శ్రావణ మాసంలో శ్రావణ శుక్రవారం రోజునే గుడికైతే వెళ్ళాను. ఇస్ అనుకోకుండా వెళ్ళాను. అందరు అంటారు పెద్దవాళ్ళు, గుళ్ళకైనా ఎక్కడికైనా అనుకోకుండా దేవుడే పిలిపించుకుంటారు అని. నాకు కూడా ఇట్లా ఈ అమ్మవారే అనుకోకుండా అయితే పిలిపించుకుంది అని అనుకుంటున్నాను. చూడండి, ఇంకా నా చేతులతోటే ఈ అమ్మవారికి గాజుల మాల కూడా కట్టాను. అండ్ ఆ మొత్తం అయితే గాజుల మాల అయితే తయారు చేస్తున్నాను. గాజుల మాల కూడా రెడీ అయిపోయి ఇంకా ఆ అమ్మవారికి అయితే వేసేసి చూడండి. నాకైతే చాలా బాగా ఇష్టం ఇట్లా రెడీ చేయటమైనా, ఇట్లా అమ్మవారికి పూజ పూదిచ్చి బొట్లు పెట్టడం, అట్లా గాజుల మాల నా చేత్తో ఇంకా గాజుల మాల కూడా వేసేసి అమ్మవారిని అయితే అలంకరణ అయితే అంతా అయిపోయింది. చూడండి, ఈ అమ్మవారి అలంకరణ మొత్తం చేశాక ఒకసారి చూడండి, చాలా బాగుంది. ఇక్కడికి వచ్చి ఒకసారి చూడండి.
ఇన్ ఏవైనా సమస్యలైనా అట్లా ఈ మొక్కుంటే అట్లా జరుగుతాయని పెద్దవాళ్ళు అంటా ఉన్నారు కదా. ఇన్ పూజ అయితే స్టార్ట్ అయిపోయింది.
నమః. ఓం ఋషికేశాయ నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం సంకర్షణాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం ప్రద్యుమ్నాయ నమః.
పువ్వు పెట్టాలి. పువ్వు పెట్టి వేయాలి.
ఓం అనిరుద్ధాయ నమః. ఓం అదర్శనాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం నరసింహాయ నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం జనార్దనాయ నమః. ఓం ఉపేంద్రాయ నమః. ఓం హరియే నమః. ఓం శ్రీకృష్ణాయ నమః. ఓం ఐం శ్రీం. నమస్కారం చేయండి అమ్మా నారాయణమూర్తికి. లక్ష్మి.
మధ్య మధ్యలో
ఓం నమ శివాయ.
మధ్య మధ్యలో స్వామి.
ఓం నమ శివాయ నమః. ఓం నిరుపాక్షాయ నమః. ఓం దేవాయ నమః. ఓం నిరుపాక్షాయ నమః. ఓం ఓం ఉగ్రాయ నమః. ఓం
అమ్మవారంట నెల రోజులైందంట అన్నం తినక, అయినా చాలా బాగా పూజ అయితే చేపించారు.
ఓం శశేఖరాయ నమః. ఓం వాసు
అయిపో అది అక్క వేస్తుంది అయిపో. ఇదిగో అయిపో అక్కడ స్వామికి అయిపోమ్మా, స్వామికి అయ్యమ్మా.
ఓం సర్వం సమర్పయామి. అలంకారం దీపం ధూపం అవసర నారికేళం శనగల నైవేద్యం కేసరి నైవేద్యం చిత్రాన్నం నైవేద్యం సమర్పయామి. మహానైవేద్యం.
భోజనాలు అయితే ఇంకా అక్కడే ఒక ఆమె అయితే అన్నీ ఇంటికాడ నుండే చేసుకొని వచ్చారు. ఇంకా అందరు తలా ఒకటైతే తీసుకొని వచ్చారు. ఇంక పులిహోర, కేసర, పచ్చళ్ళు, పప్పు, అన్నం అన్నీ చాలా బాగా టేస్ట్ ఉండే. నాకైతే చాలా బాగా నచ్చాయి. అండ్ దేవుడి ప్రసాదమైన అమ్మవారి ప్రసాదమైన కాసేపు కోతితో ఆడుకున్నాం, అట్టికాయ ఇస్తా అట్లా సరదాగా అయితే కాసేపు ఆడుకొని ఇంకా పూజ అన్నీ కంప్లీట్ అయిపోయి గుడి చూడండి ఇప్పుడే రీసెంట్గా కొత్తగా కడుతున్నారు. అదిగోండి గుడి, అవన్నీ ఉండటానికి అక్కడ ఉన్న వాళ్ళకి అవన్నీ ఉంటారంట, ఇద్దరు ముగ్గురు. అక్కడ నేను ఇందాక చూపించాను కదా, ఆ అమ్మవారు కూడా జ్ఞానం చేస్తూ ఉంటారంట. ఇప్పుడు ఆ అమ్మవారు అన్నం తినక నెల రోజులైనా చాలా బాగా మాట్లాడుతుంది. నేను రియల్గానే అది చూసి మీకు చెప్తున్నాను. అండ్ ఇంకా గుడి దగ్గర అట్లా ప్లేస్ అయినా చాలా ప్రశాంతంగా ఉంది. అండ్ ఇట్లా పెద్దవాళ్ళు ఉంటారు కదా, అట్లా ప్రశాంతంగా ఉండొచ్చు. ఇట్లా ఇట్లా బయటకు వచ్చినప్పుడైనా. అండ్ ఓం గుండం, ఇక్కడ వినాయకుడి గుడి చాలా బాగుంది చూడటానికైనా. మీరు ఒకసారి వచ్చి చూడండి. ఇంకా బయటికి వెళ్తే అండ్ నీళ్ళ నీళ్ళ సౌకర్యమైన మనం రాగానే కాళ్ళు అట్లా చేతులు అట్లా కడుక్కోవటానికి నీళ్ళ సౌకర్యమైన చాలా బాగుంది. ఇంకా బయట ఇంకా గుడి కంప్లీట్ అవ్వలేదు కదా, అట్లా అమ్ పోలేరమ్మ తల్లి అన్ని.
ఇంకా నాగపడకలైనా నేను ఇట్లా ఇవన్నీ ఫస్ట్ టైమే ఇట్లా చూసేది. ఏ గుడికి వెళ్ళినా ఇట్లా ఇవన్నీ చాలా నాగపడగలు చూడలేదు. ఇన్ చూడండి, పోలేరమ్మ తల్లైనా ఇట్లా అమ్మవారి విగ్రహాలైనా నాగపడుగులైనా చాలా బాగుండే. ఒకసారి మీరు వచ్చి చూడండి. మీరు ఏదైనా అనుకుంటే తీరిద్దని చాలామంది చెప్పారు కదా, పెద్దవాళ్ళైనా ఆ అమ్మవారు కూడా చెప్పింది మీరు అనుకున్నది తీరిద్దని. It it ఒక ఆయనకి ఒంట్లోకి ఎన్ని టైం అమ్మవారు ఆవిస్తానే ఉంది. నా వీడియోలో అయితే నేను నేను రియల్గా చూసే చెప్తున్నాను, ఇవన్నీ నిజాలే. నేను కూడా అక్కడికి వెళ్ళేదాకా నాకు కూడా తెలీదు, వెళ్ళి చూశాకే నా నాకు కూడా నమ్మకం అనేది వచ్చింది. అండ్ మీకు కూడా ఈ వీడియో నచ్చితే మంచిగా ఒకసారి వచ్చి చూడండి. మీకు ఏదైనా తోచినంత ఉంటే అనుకూలంగా ఇవ్వండి, ఇబ్బందే లేదు. అండ్ ఈ గుడి అయితే నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ ఈ నా ఈ గుడి పేరు వచ్చి.
మీకు కూడా ఈ వీడియో బాగా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్.